Hello friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను వినాయక చవితి నిమజ్జనం ముందు రోజు మధ్యాహ్నం నుండి Vlog అయితే షూట్ చేశాను. చాలా బాగుంటుంది Vlog అయితే, చూడండి. వర్షం చూడండి ఎంతలాగా పడుతుందో, ఫుల్గా వర్షం పడుతుంది కదా ఆ రోజు అయితే. రీసెంట్గా అయితే ఎప్పుడు పడుతుందో ఎప్పుడు తగ్గుతుందో కూడా తెలియట్లేదు కదా. ఆ రోజు నైట్ అయితే నేను నెక్స్ట్ డేకి హెన్నా పెట్టుకుందాం అనేసి హెన్నా కోసం ముందే కలిపి పెట్టుకుంటాను నైటే నేను. చూడండి, ఈరోజు ఈసారి కొత్త ప్రాసెస్లో నేను జుట్టుకి హెన్నా పెట్టుకుందామని ట్రై చేశాను. ఇంతకుముందు పెట్టుకున్నాను, రిజల్ట్ అనేది బాగా అనిపించింది, అందుకే మీకు షేర్ చేస్తున్నాను. మెంతులు, బిర్యానీ ఆకు అండ్ లవంగాలు వేసుకోవాలి. బిర్యానీ ఆకు వల్ల తలలో చుండ్రు లేకుండా చేస్తుంది, దురద ఇలాంటివి లేకుండా చేస్తుంది అనమాట. హెయిర్ అనేది గ్రోత్ చాలా బాగుంటుంది. లవంగాతో కూడా దురదలు అలాంటివి లేకుండా తలలో హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఒకసారి ఇలా వేసుకొని ట్రై చేయండి. మెంతులు అయితే చాలా సిల్కీగా అవ్వడానికి, వెంట్రుకలు పెరుగుదలకి మనకు బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఇలా ట్రై చేశాను. నాకు రిజల్ట్ అయితే చాలా బాగా అనిపించింది. ఒకసారి ట్రై చేయండి. ఆ రోజు నైట్ అయితే పచ్చి పులుసు అండ్ కాకరకాయ ఫ్రై అయితే చేశాను. చూడండి, డికాషన్ మరిగిన తర్వాత ఈ విధంగా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న వాటర్తోనే మనం హెన్నా కలుపుకోవాలి. నేనైతే అనూస్ హెన్నా వాడతానండి. చూడండి, ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకునేది ఉంటుంది, అది నెక్స్ట్ డే మార్నింగ్ మనం పెట్టుకునే ముందు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకొని మనం నైట్ అంతా ఉండనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇప్పుడు నేను దీంట్లో ఏం కలుపుతున్నానంటే మందార పువ్వు అండ్ మందార ఆకు, తర్వాత అలోవెరా ఉంటుంది కదండి, అలోవెరా దానిపైన పొట్టు తీసివేసి ఇలా మిక్సీ పట్టుకుంటున్నాను. నాకు ఒక్కదానికే కాబట్టి కొద్దిగా తీసుకున్నాను నేను అలోవెరా. ఈ పేస్ట్ని హెన్నతో పాటు కలిపి పెట్టుకుంటే ఇంకా చాలా మంచిదండి. హెయిర్ మంచిగా గ్రోత్ అవుతుంది, చాలా సిల్కీగా అవుతుంది, ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందండి. ఈ మధ్య నా హెయిర్ ఫాల్ అనేది చాలా అవుతుంది, అందు గురించి అని నేను ఇలా ట్రై చేశాను. నాకు రిజల్ట్ బాగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఒక ఎగ్, తర్వాత కొద్దిగా పెరుగు, కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. ఆ పేస్ట్తో పాటు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ అలా ఉండనిచ్చిన తర్వాత మనం తలకు పట్టించాలి. మీకే తెలుస్తుందండి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 10 మినిట్స్ అయితే సైడ్కి ఉంచాను నేను. ఇంకా ఈవినింగ్ 5:30 అలా అవుతుంది. కొంచెం వర్షం తగ్గినట్టు అనిపించింది. చూడండి, వర్క్ అంతా అలానే ఉండిపోయింది. ఇంకా రోజు బట్టలు కూడా అప్పుడే వేసాను, ఈవినింగే వేస్తున్నాను.
స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారిగా నా ఛానల్కి వచ్చినట్లయితే, నా వీడియో చూస్తున్నట్టయితే రెడ్ కలర్ స్పెల్లింగ్లో సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ని క్లిక్ ఇచ్చిన తర్వాత 3 ఆప్షన్స్ కనిపిస్తాయి. బెల్ ఐకాన్ని క్లిక్ ఇస్తే అప్పుడు ఫస్ట్ ఆప్షన్ ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. ఇంకా తర్వాత డీమార్ట్ నుండి మా హస్బెండ్ అయితే సామాన్ తీసుకొచ్చారు. తర్వాత వెజిటేబుల్స్ తీసుకొచ్చారు. అవన్నీ అయితే సర్దుతూ ఉన్నాను అక్కడ. ఈ వ్లాగ్లో అయితే నేను ఒక రెసిపీని షేర్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా షేర్ చేశాను. ఇప్పుడు న్యూ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారు కదా, ఒకసారి చూడండి ఆ కర్రీ ఎలా చేయాలి అని. టమాటో మెంతికూర ఎగ్ చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ సరుకులు అయితే ఇవి తీసుకొచ్చారు మా హస్బెండ్. తర్వాత నేనైతే హెన్నా పెట్టుకున్నాను తలకి, మొత్తం హెన్నా అంతా పట్టించుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. సరుకులన్నీ సర్దిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ హెన్నా అలా కలిపి పెట్టిన తర్వాత ఈ సామాన్ అంతా సర్దేసి సరుకులు వెజిటేబుల్స్ అన్నీ సర్దిన తర్వాత తలకైతే హెన్నా పెట్టుకొని ఇంకా నేనైతే ఇక్కడ వర్క్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ చూడండి, ఎగ్ టమాటో ఎగ్ మెంతికూర కర్రీ చేస్తున్నానని చెప్పాను కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. పూర్తిగా నేను ప్రతి క్లిప్ని అయితే యాడ్ చేశాను చూడండి. ఫస్ట్ అయితే టమాటో ముక్కల్ని, మెంతికూరని, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా మన కర్రీ క్వాంటిటీకి తగ్గట్టు మనం ఎగ్స్ని సపరేట్ ప్యాన్లో వేసుకొని కొద్దిగా ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనము కర్రీలోనే వేసుకుంటే స్మెల్ వస్తుందండి. ఇలా మనం సపరేట్గా ఫ్రై చేసుకుంటే, ఎగ్ సపరేట్గా ఫ్రై చేసుకొని వేసుకుంటే కర్రీకి మరింత రుచి ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. మెంతికూర టమాటో ఎగ్ చాలా బాగుంటుంది. తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఎగ్ని స్టవ్ పైన పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ ఎగ్ ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా. పోపు వేసుకొని జీలకర్ర ఆవాలు అయితే వెయ్యొద్దు, మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోండి. నాకైతే అన్ని కర్రీస్లో నేను జీలకర్ర ఆవాలు మాత్రం వెయ్యనండి, కొన్ని కర్రీస్లోనే వేస్తూ ఉంటాను. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత మెంతికూర పోపులోనే వేసుకోవాలి. లేదంటే మనకి కర్రీ అనేది తర్వాత వేసుకుంటే చేదు వస్తుందండి. ముందుగానే వేసుకొని పోపులో వేయించుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి కూడా మంచిగా వస్తుందన్నమాట మనకి పోపులో వేగినప్పుడు.
తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. అది మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకొని కాసేపు టమాటోలన్నీ మగ్గే వరకు మగ్గనివ్వాలి. చూడండి, టమాటోస్ అన్నీ మ్యాక్సిమం అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. తర్వాత కారం, ఉప్పు వేసుకోవాలి. పసుపు అయితే ముందుగానే వేసుకున్నాం కదా, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, ధనియా పౌడర్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని కర్రీకి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న, అంటే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ని, ఎగ్ ఫ్రైని ఈ కర్రీలో వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని. మెంతికూర టమాటో చేసుకుంటాం, ఎగ్ వేసి చేయండి, చాలా బాగుంటుంది. కాసేపు ఒక 5 మినిట్స్ అలా సిమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత చూడండి కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన menthi kuura tomato egg curry ready అయిపోయిందండి. ఇంకా వీళ్ళైతే నిమజ్జనం రోజు మధ్యాహ్నం వీళ్ళు బయటికి వెళ్ళేసి వచ్చారు.
ఏందన్నా అది?
ఈవినింగ్ 4 అలా అవుతుంది అనుకుంటా. ఇంకా వాళ్ళ డాడీతో పాటు వీళ్ళు బయటికి వెళ్ళేసి వచ్చారు. ఇంకా ఆ బుక్ తెచ్చుకుందంట మా పాప, చూపిస్తుంది. అది ఒక స్టోరీ బుక్ అండి పిల్లలది, చాలా బాగుంటుంది ఆ బుక్ కూడా. ఇంకా తన ఇష్టంతో కొనిచ్చుకుంది వాళ్ళ డాడీతో. ఇంకా నెక్స్ట్ డే హోంవర్క్ అయితే ఇంకా కంప్లీట్ చేయలేదనేసి ఇంకా మా బాబు అయితే హోంవర్క్ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా పాప అయితే ఇంకా బుక్ చదువుతూ కూర్చుందనమాట ఈవినింగ్ అయితే. ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు అయితే వర్క్ చేసుకుంటూ ఉన్నారు. నేను మీషోలో నల్లపూసల దండ ఆర్డర్ పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఓన్లీ 152 రూపీస్ అండి, అంతే. కానీ ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది. చూడండి మీరే, సేమ్ గోల్డ్ దానిలాగే ఉందండి. ఇయర్ రింగ్స్ వచ్చాయి, చైన్ కూడా, నల్ల పూసల దండ కూడా చాలా అంటే చాలా బాగుంది. చూడండి, ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా. మొత్తానికైతే టోటల్గా ఇలా ఉంటుందండి. ఎంత బాగుంది, చాలా బాగా వచ్చింది. తర్వాత స్నాప్డీల్లో మా పాపకైతే ఫ్రాక్ బుక్ చేశాను. చూడండి చాలా బాగుంది. తర్వాత ఫోన్ పౌచ్ అని చెప్పాను కదా, సింపుల్గా ఇలా బుక్ చేసుకున్నాను. తర్వాత ఫ్రాక్ చూపిస్తున్నాను చూడండి. ఫ్రాక్ కూడా చాలా బాగుంది, కాటన్ అండి, చాలా అంటే చాలా బాగుంది.
సైజ్ కూడా అంత కరెక్ట్గా వచ్చిందండి, చాలా బాగుంది క్లాత్ కూడా. టోటల్గా ఫ్రాక్ అయితే ఇలా ఉంది. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే అండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.